ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ అండ్ మా మూవీ టీం అందరికీ thank you so much. And Ramnagar Bunny, ఈ మూవీలో మంచి క్యారెక్టర్ చేశాను. ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి, ప్రభాకర్ గారికి thank you so much. చాలా ఎంజాయ్ చేశాను బ్రోతో యాక్ట్ చేయడం. కొంచెం యాటిట్యూడ్ మాకు కూడా పాస్ అయింది. సో అదే అందరూ అంటే చాలా ఫన్ ఉంటుంది ఈ సినిమాలో. బ్రో కూడా ఫస్ట్ టైం మూవీలా కాకుండా చాలా బాగా చేశారు. సెటిల్డ్ గా కొంచెం దూరంగా బ్రో కదా అది. ఓకే, నవ్వడాన్ని అంటారు ఫన్నీ, అందరూ చూడాలి Ramnagar Bunny. Okay, thank you, thank you so much.
Thank you so much అండి. So now let's call Vismaya Sri, the heroine, one of the heroines of Ramnagar Bunny. Ma'am, please ఒక ఫ్యూ వర్డ్స్ కొన్ని మీ స్వీట్ వాయిస్తో.
హలో అందరికీ నమస్కారం. నేను మీ విస్మయశ్రీ, రామ్నగర్ బన్నీకి Shailu. Thank you so much first ఇక్కడికి వచ్చినందుకు. Media people, anchor Divija and Ramnagar Bunny team మొత్తానికి thank you so much for being part of this project. ఈ ప్రాజెక్ట్ ఎందుకు చూడాలి అంటే చూస్తేనే తెలుస్తుంది. Thank you so much.
Now మా రామ్నగర్ బన్నీకి మదర్గా ఎరక్కొట్టేసిన మా సుజాత గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
మీడియా అందరికీ good morning and thank you ఇక్కడికి వచ్చినందుకు. ఇందులో హీరోకి మదర్గా, బన్నీకి మదర్గా చేశాను. చాలా కామెడీ ఉంటుంది, యూత్ ఎంజాయ్ చేయొచ్చు, మా ఏజ్ ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు టీజర్ చూసాక చాలా హ్యాపీగా ఉంది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాను అనిపిస్తుంది. అందరూ ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇలాంటి
ఆపర్చునిటీ నాకు ఇచ్చిన శ్రీనివాస్ డైరెక్టర్ గారికి, సార్ ప్రభాకర్ గారికి చాలా చాలా thanks. And మా టీంకి మీ విషెస్ ఎప్పుడు ఉండాలి, సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. Thank you everyone ఇక్కడికి వచ్చినందుకు. అండ్ ఇక్కడ ఉన్న నా స్టేజ్ మీద ఉన్న అందరికీ thank you so much. Thank you.
Thank you so much. So now one of our next beautiful heroines, Richa Joshi, without whom this cinema <laughs> would be <laughs> impossible. So yes.
well, That's true. <laughs> Yeah, so andariki namaskaram. How are you all? All good? Yeah, so as we've watched the teaser, and I'm very sure that you're going to like the movie. I want to thank Sumanhara Production House and Prabhakar sir and even Malaya Ja ma'am and Every character I feel has given their best, and I really want you all to watch the movie because it's fun, it's amazing, it's got all of that mixed masala thing. So you definitely need to watch. And thank you so much. And it's on 4th October releasing. Thank you.
How cute. <laughs> Now we have Ambika Vani from Ramnagar Bunny, another one of our prettiest heroines. Stage is yours.
Thank you.
<laughs>
Hi, అందరికీ నమస్కారం. सॉरी, मुझे तेलुगु आती नहीं है, तो I don't know कितने लोग हिंदी समझ पा रहे हैं या नहीं। सो सबसे पहले thank you Prabhakar sir, my producer, इतनी प्यारी अपॉर्चुनिटी देने के लिए, और बहुत अच्छा लगा सबके साथ काम करके। और जैसा कि ऋचा ने बताया है कि 4 अक्टूबर को हमारी फिल्म रिलीज हो रही है, प्लीज़ सब देखना और बहुत सारा प्यार देना। Thank you.
Yes. Now I request Madhu Anna to speak a few words. He also played a very, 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 very comic role in our film. Thank you, Anna. Over to you.
Good morning media మిత్రులందరికీ, గుడ్ మార్నింగ్ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ. రామ్ నగర్ బన్నీ టైటిల్ చాలా ఇంపార్టెంట్ ఏ సినిమాకైనా, అంటే జనాల్లోకి వెళ్ళడానికి. So this title is fantastic అన్న, అండ్ చంద్రహాస్ యాటిట్యూడ్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే టైటిల్. ఈ రోజుల్లో any publicity is good publicity. So నువ్వు సినిమాల్లోకి రాకముందుకే యాటిట్యూడ్ స్టార్ నువ్వు, అండ్ సినిమాలోకి వస్తూ వస్తూ ఒక యాటిట్యూడ్ స్టార్ అని ట్యాగ్ తగిలించుకోవడం అంత ఈజీ కాదు చంద్రహాస్. అండ్ చంద్రహాస్కి సినిమాలోకి రాకముందుకు చాలా చాలా పాపం ట్రోల్ అయ్యాడు. పాపం అని ఎందుకు అంటున్నానంటే, చంద్రహాస్ ప్లేస్లో ఇంకొకళ్ళు ఉండుంటే ఈ పాటికి డిప్రెస్ అయిపోయో, లేకుంటే దాన్ని నెగిటివ్గా తీసుకోనో, లేకుంటే చాలా ఎఫెక్ట్ అయ్యేది చంద్రహాస్కి డెఫినెట్లీ, చంద్రహాస్ ప్లేస్లో ఇంకెవరైనా ఉండుంటే. బట్ మేమిద్దరం షూటింగ్ టైంలో మాట్లాడుతున్నప్పుడు మనోడు చాలా కాన్ఫిడెంట్గా, అన్న అయితే ఏందన్నా చేస్తే చేశారు, నాకు సినిమాలోకి రాకముందుకే నేను పాపులర్ కదన్నా, అటువంటి అదృష్టం ఎంతమందికి వస్తుంది అని అన్నాడు. So this guy is very very confident and he's very matured. And తన పర్సనల్ యాటిట్యూడే కాకుండా సినిమా పట్ల తనకున్న నాలెడ్జ్ కానీ ఇంట్రెస్ట్ కానీ చాలా ఎక్కువ ఫర్ his age. Because తను షార్ట్లు మాట్లాడుతున్నాడు అండ్ మేకింగ్ మాట్లాడుతున్నాడు, ఫస్ట్ సినిమా అయినా సరే. అండ్ అన్న నేను ఇది చేస్తాను అది చేస్తాను అన్న టార్గెట్ పర్ఫెక్ట్గా ఉంది మనోడికి. సో ఎవరైతే మనోని ట్రోల్ చేశారో డెఫినెట్లీ మీరందరూ కూడా మనోని ట్రోల్ చేసినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు, because this guy will prove you all wrong and he will definitely prove to be one of the very very promising actors తెలుగులో. చంద్రహాస్, మనస్ఫూర్తిగా చెప్తున్నాను నీకు, you got talent. So నువ్వు ప్రాపర్గా హ్యాండిల్ చేసుకుంటే you'll definitely be a big big actor in Telugu film industry. Super star అవుతావా, హీరో అవుతావా, ఇవన్నీ చెప్పను, but definitely you'll be a good actor. And two things నాకు, ఒకటి పర్సనల్గా నాకు చాలా ఇష్టమైన విషయం ఏంటంటే, ఎనీబడి సినిమాలోకి వచ్చి మళ్ళీ సినిమాల్లోనే డబ్బులు ఇన్వెస్ట్ చేసి లేదా సినిమా కోసమే ఏదో ఒకటి చేస్తూ తప్పిస్తూ సినిమా ఇండస్ట్రీ నుంచి మేమేం తీసుకున్నాం కాదు, సినిమా ఇండస్ట్రీకి మేమేం ఇచ్చాము అని ఆలోచించే వాళ్ళు ఎవరైనా సరే నాకు పర్సనల్గా చాలా చాలా respect. And this family is like that. Entire family cinema industry. అన్న తెలుగులో టీవీలో ఉంటూ చాలా స్టార్డమ్ అనుభవించేశాడు. అండ్ ఎంత డబ్బులు సంపాదించాడో నాకైతే తెలియదు, బట్ ఉన్న డబ్బులంతా ఈ సినిమాకి పెట్టాడని నాకు తెలుసు. So he's put his entire life into this film. అంటే సినిమాలో తన కొడుకుని హీరోగా చేస్తూ డబ్బులు పెట్టడం ఓకే, ఎక్కడ ఒక చిన్న స్వార్థం ఉండొచ్చు, బట్ ఆ ధైర్యం కూడా ఉండాలి డబ్బులు పెట్టేంత తన కొడుకుని నమ్మి. సో తన కొడుకుని నమ్మి డబ్బులు పెట్టి ఈ సినిమాని ఇంత పెద్దగా చేస్తున్నాడంటే అన్న, hats off to you, hats off to this, hats off to వదినమ్మ. And ఈరోజు నువ్వు కంగ్రాచులేషన్స్ రా, you doing your anchoring for the first time, which means entire your family is dedicated to this cinema. ఈ సినిమా చూడడానికి రెండు రీజన్స్. ఒకటి, చంద్రహాస్ ఆల్రెడీ చాలా పాపులర్, సో కొద్ది గొప్ప మంది దానికోసం చూస్తారు. రెండో రీజన్, స్ట్రాంగ్ రీజన్ ఏంటంటే ఈ ఫ్యామిలీ సినిమా ఇండస్ట్రీ నుంచి తీసుకోవడం కాకుండా మళ్ళీ ఇవ్వడానికి కూడా రెడీ అయ్యారు. సో ఈ రెండు రీజన్స్ కోసం ప్లీజ్ అందరూ ఈ సినిమాని ఎంకరేజ్ చేయండి. Chandrahas is definitely a good talent to watch out for. So I wish Chandrahas all the best. And నాకు ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన వెలిగొండ సీనన్నకు, ప్రభాకర్ అన్నకు, వదినమ్మకు, entire cast and crew, thank you very much. I wish the entire team of Ramnagar Bunny good luck. Thank you.
Thank you so much అన్న, that was so sweet. ఇప్పుడు మా రామ్నగర్ బన్నీకి చెల్లిగా చేసింది, she very cute. So తన్ని కూడా మాట్లాడదాం, చూద్దాం.
హాయ్ అందరికీ. నేను బన్నీ అన్నకి చెల్లెలిగా చేశాను. బన్నీ అన్న డైలీ నాకు వన్ చాక్లెట్ ఇస్తారు. బన్నీ అన్న ఇంకా నావి చాలా ఫన్నీ సీన్స్ ఉంటాయి, మీరు తప్పకుండా చూడాలి.
చూసావా, ఎవ్వరు మాట్లాడినా అంత అప్రిసియేషన్ రాలేదు, నువ్వు మాట్లాడితే వచ్చింది. How cute. కాదు రామ్నగర్ బన్నీ గారు, మీరు ఆవిడకి చాక్లెట్స్ ఇచ్చింది ఇలా మాట్లాడడం కోసమేనా?
ఏంటి సినిమాలో చెల్లికే ఇస్తారా, ఒరిజినల్ చెల్లికి ఇవ్వరా?
అదే కదా. Okay, so now I call upon our director of the film, the captain of the ship, Srinivas Mahat గారిని. Wow sir, fan following sir.
Prabhu గారు నైస్ షర్ట్, సెంటర్ అట్రాక్షన్ మీరయ్యారు, ఇక్కడ ఉండాలి కానీ అక్కడ ఉంది. అందరికీ నమస్కారం. చాలా రోజులైంది కలిసి. తమ్ముడు చెప్పినట్టుగా సినిమా నుంచి డబ్బులు తీసుకోవడం చాలా ఈజీ, కానీ ఇవ్వడం చాలా కష్టం. పెద్ద పెద్ద స్టార్లే ఒక్క రూపాయి కూడా పెట్టరు, ఎందుకండి సినిమాలు రిస్క్ అంటారు. కానీ కొడుకు అవ్వచ్చు, కానీ తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, అలా ఇలా, లేదా బయట సినిమాలు ట్రై చేయమనొచ్చు. కానీ తను ఏం చేస్తాడు, తన దగ్గర ఉన్న స్కిల్ ఏంటి, ముందు కనీసం పరిచయం చేయాలి ఒక ఇండస్ట్రీకి అని డబ్బులు తీసుకొచ్చి పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. అందుకోసం ప్రభాకర్ని ఖచ్చితంగా ఫస్ట్ అభినందించాలి. Thank you darling. ఇక ఏ సినిమాకైనా ముందు డైరెక్టర్ చెప్తాడు, నేను ఈ సినిమాకి 100% కష్టపడ్డాను అని మనస్ఫూర్తిగా చేసుకొని. కానీ నాకు అది తన ఛాన్స్ లేకుండా చేశాడు. ఎందుకంటే ముందు అతను దూకేస్తుంటాడు అన్నిట్లలో, పని రాక్షసుడు. సో ఈ సినిమా ఈరోజు ఇంత ఫన్ ఇంత బాగా వచ్చిందంటే 100% దానికి ప్రభాకర్ కారణం, అందే డౌట్ లేదు. సో ఫ్రెండ్గా నేను చేయాల్సిన హెల్ప్ తనకు చేశాను. ముందు ఎవరైనా ప్రొడ్యూసర్ చెప్తాడు, నేను డైరెక్టర్ కాబట్టి, నేను కూడా ఒక డైరెక్టర్ కాబట్టి నేను హెల్ప్ చేశానని, కానీ నేను హెల్ప్ చేశానని చెప్పుకునే పరిస్థితి. సో డార్లింగ్ నిన్న నైట్ కూడా నిద్రపోలేదు తను, తెల్లారుజాము దాకా మెలకుగా ఉన్నాడు. ఈ రోజు నుంచి, ఈ రోజు కాదు, అతను 100 రోజుల నుంచి నిద్రపోవట్లేదు ఈ సినిమా కోసం. సో అంత కష్టపడుతున్నాడు ఒక తండ్రిగా, తన కష్టం నాకు అర్థమైంది. సో ఈ సినిమా ఫుల్ ఒకటే చెప్పాడు, డార్లింగ్ నాకు డబ్బులు మ్యాటర్ కాదు, నేను సంపాదించుకుంటా, ఉన్న ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్యాకేజ్, అందరూ నవ్వుకోవాలి చూసి, వాడు ఏం చేయగలడని అర్థం కావాలి. సో ఆ బేస్ మీద తీసిన సినిమా. ఇప్పుడు మీరు అందరూ కూడా టీజర్కి ఇలా ఎంజాయ్ చేశారు, సరదాగా ఉందంటే ఇంకా మీకు సినిమా అంతా ఫుల్ ఎంటర్టైన్మెంట్ టార్గెట్ చేసి చేసిన సినిమా ఇది. మిమ్మల్ని అందరినీ ఖచ్చితంగా మెప్పిస్తుంది. ఇకపోతే చంద్రహాస్ గురించి చెప్పాలి. చంద్రహాస్ గురించి చెప్పడానికి ఏం మిగలలేదు చంద్రహాస్ గురించి.
పాపం ఇంకొక టీజర్ మొన్న వేయలేదు, ఒక నలుగురు పిల్లలకి హ్యాండిక్యాప్డ్ అంటే వెంటనే అమౌంట్ పంపించాడు. ఆ పిల్లలు కూడా స్టేట్మెంట్ నా దగ్గరే ఉంది. తను ఒకరికి హెల్ప్ చేయాలనుకున్న మెంటాలిటీ, మనం ట్రోల్ చేసేంత అబ్బాయి దగ్గర ఇప్పుడు ఇందాక చెప్పాడు నేను గడిపాను తనతోని అని, నేను కూడా గడిపాను కాబట్టి చెప్తున్నాను. పక్కనే కూర్చుంటాడు కదా, ఉంటాయి పిల్లలకి ఉండే కొంచెం అట్లా జేబులో చేతులు పెట్టుకుని ఈ చిన్న చిన్నవి. అసలు పిల్లలు ఎలా ఉంటున్నారండి ఈరోజు, అతను తాగడు. పబ్బులకి ఎక్కడైనా ఏ పబ్లో అన్నా ఈ అబ్బాయిని చూసారా? ఏ పబ్లో ఉండడు, ఏ గొడవలకి వెళ్ళాడు, అట్లీస్ట్ సిగరెట్ కూడా తాగడు అబ్బాయి. వాళ్ళ నాన్న అలా పెంచాడు అతన్ని. అవును, అలా పెంచాడు. కొన్ని చిన్నపిల్లలు ఈ ఏజ్లో కొన్ని ఉంటాయి అలాంటి ఆ చిన్న చిన్న మేనర్స్లు, చిన్న చిన్నవి అవి. సో ఇంత ట్రోల్ అయ్యాడంటే అతనికి ఏదో ఆపర్చునిటీ కోసమే అయి ఉంటుంది ఇదంతా. సో అది మన మంచికే అనుకోవాలి. డర్లింగ్, నీకు 100% తను అన్నట్టుగా ఇండస్ట్రీలో ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి దూకాలి అని డాన్స్ మాస్టర్ చెప్పే లోపల దూకేస్తాడు. ఇంకా షార్ట్ పెట్టలేదా అంటే ఆ పెట్టలేదా సార్, మళ్ళీ అయితే పెట్టండి అంటే. అంత పిచ్చి సినిమా అంటే 24 గంటలు సినిమా గురించి ఆలోచిస్తాడు. ఈ సినిమాలో ఒక కమెడియన్ ఉన్నాడు, ఆ కుర్రాడు కొంచెం బ్లాక్ ఉంటాడు. ఎవరో సరదాగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఓ జోక్ వేస్తే, అన్న అతను వింటాడన్నా, పాపం ఫీల్ అవుతాడన్నా అంటున్నాడు. అంత సెన్సిటివ్గా ఆలోచిస్తాడు ఆ పిల్లాడు, అంత మేనస్ ఉంది ఆ అబ్బాయికి. నేనేదో ఈ సినిమా కోసం ఏదో ఈ సినిమా డైరెక్టర్ అయ్యాను కాబట్టి వీళ్ళని మొయ్యాలనో నాకేం లేదు, నా క్యారెక్టర్ అది కాదు. నేను అసలు ప్రభాకర్ డార్లింగ్ నా పేరు వద్దు, నీ పేరు వేసుకో, డైరెక్టర్గా నేను ఉంటాను పక్కన అని చెప్పాను. అది నా వ్యక్తిత్వం. ఇది కేవలం మనస్ఫూర్తిగా అబ్బాయి గురించి చెప్తున్నాను. దయచేసి మీరందరూ ఆ అబ్బాయిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. 100% ఇండస్ట్రీకి పనికొచ్చే ఫిగర్ అది. మంచి కట్అవుట్. ఈ ఏజ్లోనే ఇలా ఉన్నాడు, ఇంకో 2-3 సంవత్సరాలు అయితే అంతా తెలుసుకుంటాడు, చాలా గొప్ప యాక్టర్ అవుతాడు. 100% మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నేనే మళ్ళీ ఇంకో సినిమా తీస్తాను. Done. Thank you darling, Prabhakar darling, ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you madam, thank you so much.
Thank you so much అండి. That was very very sweet. Now I request our producer గారు, మిస్టర్ ప్రభాకర్ గారు, టు స్పీక్. <laughs> Sir, me speech కోసం చాలా వెయిట్ చేస్తాం sir. Producer of the film, producer of the Chandrahas. <laughs>
Thank you.